వరలక్ష్మి గారు నమస్తే అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన అసలు మనం ఏ విధంగా చూడొచ్చు? ఓ పక్కన ఆయన రాష్ట్రం మొత్తం ప్రజలందరూ నన్ను చూడటానికి వస్తుంటే మీరు ఎందుకు అంత ఆంక్షలు పెడతా ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. అసలు ఎలా చూడొచ్చండి?
ప్రజలందరూ ఈయన చూడటానికి వస్తే తాడేపల్లి ప్యాలెస్లో పెట్టమనండి. రోజు ఆయన గ్రీవెన్స్ పెట్టేవాడు ఇదివరకు. గ్రీవెన్స్ పెట్టి ఆఫీసుల దాకా తిప్పేవాడు. అది కొన్ని రోజులు పెట్టినట్టున్నాడు, తీసేశాడు. అట్టాగే వాళ్ళు నువ్వు ఆ ప్రజలందరూ గ్రీవెన్స్ పెట్టపోయే మీ ఇంటికి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పెట్టేవాడు అట్టాంటిది ఇంటికాడ. నువ్వు కూడా వాళ్ళ ఇంటికాడ గ్రీవెన్స్ పెట్టు లోకేష్ ధీటుగా పెడితే పాపం బాధితులు ఆ యాపులు బోపులు అన్నీ పెడతానని చెబుతున్నాడు. నిన్న యాపులు ఎందుకు గ్రీవెన్స్ పెట్టు, నువ్వు తాడేపల్లిలోనే ఉండి అచ్చంగా ప్రతిపక్ష నాయకుడు, నేను ఇల్లు కట్టాను ఇక్కడే ఉంటా, రాజధాని ఇక్కడే ఉంటుందని అబద్ధాలు చెప్పి నువ్వు గెలిచి గెలిచిన తర్వాత రాజధాని ఇది కాదు, ఇక్కడ నేనేమీ చేయలేను, నేనేమి ఉండదని చెప్పేసి నువ్వు పోవాలని చూసావు. అట్లాంటి ఇల్లు కట్టావు కాబట్టి ఇప్పుడు ఉండు, ముఖ్యమంత్రికి ఇల్లే క్వాలిఫికేషన్ అని చెప్పేసి మీరు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయనకి ఇల్లు లేదు, ఆయనకి ఇల్లు లేదు, మేము ఇల్లు కట్టామని ఓ ఇల్లు ఎక్కి కూశారు ఒక్కొక్కళ్ళు, మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు. మరి వాళ్ళ ఇల్లు కట్టావు ఉండు, ఉండి రోజు అక్కడికే రమ్మని అందరినీ అసెంబ్లీ మీ ఇంట్లో పెట్టు, మీ ఇంట్లో పెట్టి మీ వాళ్ళందరినీ మీ వాళ్ళ వరకు ఇంట్లో పెట్టి అందరినీ పిలిచి అక్కడ గ్రీవెన్స్ పెడితే రోజు వస్తారు జనం నిన్ను చూడటం. నువ్వు కూడా రోజు ఒక కుర్చీ వేసుకొని పెద్దరాళ్ళ లెవెల్లో పంచాయతీలు చేయి. ఎవరు కాదన్నారు, ఎవరైనా కాదంటారా? నీ సెక్యూరిటీ నీకు ఉంటుంది కదా మీ ఇంటికాడ. అది కాకుండా నేను పోతే జనం ఎట్టుంటారు, నెల్లూరు పోతే ఎట్టుంటుంది, మరి చిత్తూరు జిల్లా పోతే ఎట్టుంటుంది, మరి ఇంకో చాట పోతే ఎట్టుంటుంది అని చెప్పేసి నువ్వు లేచిన కాడి నుంచి జనాన్ని కలవాలని చెప్పేసి కోర్టులు ఎమ్మడి జైళ్ళు ఎమ్మడి తిరుగుతున్నావు. ఏ జైలు బాగుంటుందా ఏడా అని చెప్పి. ఎందుకంటే ఇదివరకు నీకు చర్లపల్లి జైల్లో పెట్టారు, ఇప్పుడు ఏ జైలు బాగుంటుందా అని చూసి వస్తున్నట్టుండవు. నిజం మాట్లాడితే నేను మేము అదే అనుకుంటున్నాం అండి. ఈ నీ జైళ్ళన్నీ చూసి అసలు ఏ జైలు బాగుంటే ఆ జైల్లోనే నాకు ఇవ్వండి, రేపు అరెస్ట్ అయితే అలాంటి జైలు నాకు ఇవ్వండి అని అనుకోవటానికి వెళ్తున్నాడే వీళ్ళందరినీ చూసి రావటానికి అనుకుంటున్నాం మేము. కాకపోతే మరి ఏ జైలు ఎన్నుకుంటాడు? రాజమండ్రి జైలు అయితే బాగుంటుందేమో, ఎందుకంటే అది ఫస్ట్ నుంచి పేరు ఆంధ్రాలో రాజమండ్రి జైలు. ప్లస్ మిథున్ రెడ్డి కూడా అక్కడే ఉండాడు, మరి చక్కగా మాట్లాడుకోవచ్చు, ఆయనకు సహాయకుడు కావాలంటున్నాడు, అలాంటిదేమి ఇలేమని చెప్పి జైలు అధికారులు చెప్తే ఎట్లాంటి సహాయకుడు అంటే మాటలు మీ ఇద్దరు గత ఎప్పటి నుంచో పరిచయాలు స్నేహాలు బాగుండేవి కదా రామచంద్ర రెడ్డి గారికి మీకు మిథున్ రెడ్డి గారికి. అట్ట మాటలు మీరు మాజీ ముఖ్యమంత్రి, ఆయన మాజీ ఎంపీ, మీరు సిట్టింగ్ ఎంపీ, ఇప్పుడు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇద్దరు బాగా జత కుదిరిద్ది ఆడైతే. కాబట్టి ఈయన రోజుకోసారి ఆ జైలుకి ఈ జైలుకి అని తిరిగి వచ్చి జనాన్ని ఎంతమంది నీ కోసం వస్తున్నారని కాదు, ఎవరైనా వస్తారండి, వాళ్ళు జగన్ వస్తున్నాడని కాదు ఇంకొకళ్ళు వస్తున్నారంటే ఎవరైనా వస్తారు. జనాన్ని వస్తేనేమో వాళ్ళని అసలు వాళ్ళు కింద పడేది పైన పడేది తెలియకుండా నీ కారు పోతుంది, చంపేసి పక్కన పడేసి అదేమంటేనే మాకు సరైన సెక్యూరిటీ కలిపిలే, రోప్ బ్యాచీ లేదు ఆ బ్యాచీ లేదు అంటున్నారు. రోప్ బ్యాచీని పెడితేనే రోప్ బ్యాచీని పెట్టారు, అట చేశారు ఇట చేశారు, మమ్మల్ని అసలు దగ్గరకు రానిలేదని బంగారుపాళ్యంలో నిందలేశారు. అందుకని మీకు అసలు ఏదీ లేదు, మీ వరకు ఎంతమంది వస్తారో అంతమందే వెళ్ళి పర్ఫెక్ట్గా చూసి బయటికి రండి అని చెబుతున్నారు. ఎందుకంటే నువ్వు పలకరించటానికి పోతున్నావు కానీ నీకేదో ఆడ సత్తా ఉందని జులుం ప్రదర్శించాలి, నా మనుషులు ఎంతమంది ఉండారని నువ్వు నీ బలం చూపియాలని వెళ్తున్నావు. కానీ నిజంగా నీకు వాళ్ళ మీద పలకరించడానికి ఫోనుల్లో అయినా పలకరియొచ్చు, నువ్వు ఫోన్లో పలకరియొచ్చు, నువ్వు అక్కడ వెళ్ళి నీ తరపున ఎవరు నన్ను పంపించైనా పలకరించి రావచ్చు, ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు పంపించారని. కావాలని నీ బలుపు ఎంత ఉంది, మాకు ఇంత ఉంది, నా జనం ఇంతమంది వస్తుంటే చంద్రబాబు గారు రానియట్లేదు, అడ్డు కట్టేస్తున్నారు, ఆయనకి సిగ్గు లేదు, బావిలో దూకాలంటే నిన్న చెబుతున్నాడు చంద్రబాబు బావిలో దూకాలి, ప్రతిపక్ష నాయకుడు వస్తుంటే అడ్డం పెడుతున్నాడు అని చెప్పేసి. మీరు చిత్తూరు జిల్లా అయితే ప్రతిపక్ష నాయకుడు వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా పద్నాలుగు ముఖ్యమంత్రిగా ఆయన అన్నేళ్ళు చేసిన ఆయన్ని మీరు రాళ్ళు వేసి రాళ్ళు వేయించారు చిత్తూరు జిల్లాలో. కుప్పంలో భారీ మొత్తం చించి పారేసి అక్కడికక్కడ ఎన్ని కేసులు పెట్టారు, అంగళూరు కేసులు ఎన్ని పెట్టారు అక్కడ ఆ ఊళ్ళో, అంగళ్ళు ఊళ్ళో కేసులు ఆయన మీద కేసులు పెట్టి ఎన్ని చేసి అవన్నీ నీకు గుర్తు రావట్లేదా? నేనేం చేయలే, నేను వాళ్ళ చక్కగా సహకరించాను, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, చంద్రబాబు టీంకి చక్కగా సహకరించి అందరికని చెప్పావు నువ్వు. వాళ్ళల్లో నువ్వు ఎంతమందిని మీద కేసులు పెట్టావు, ఎంతమందిని జైల్లో పెట్టాలని చూసావు, ప్లస్ వాళ్ళ తరపున మాట్లాడిన వాళ్ళని కూడా సోషల్ మీడియాలో వర్క్ చేసిన వాళ్ళని కూడా నువ్వు జైల్లో పెట్టావు, నీకు గుర్తుందో లేదో. మరి ఇవాళ అందరూ మర్చిపోయి మేమేం చేసాం, మమ్మల్ని అటు చేస్తున్నారు, మేము వస్తే ఇప్పుడు మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అంటల్లా, మేము వస్తే ఏం చేస్తామో చూడండి అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు ఏ రంగాలు వేస్తున్నారనమాట. పోతురాజు ఏ రంగాలను ఆ ఒంటి మీదకి వస్తే అమ్మ కనుక పూనకం పూనినట్టు ఆడవాళ్ళు అట్ట మగాళ్ళు ఇట్ట తిట్టండి మీకు ఎందుకు అన్నాడు. వాళ్ళు సిగ్గు శరాలన్నీ వదిలేశారండి వైసీపీ వాళ్ళు. యాడికంటే ఆడికి జగన్మోహన్ రెడ్డి అమ్మట. అసలు నెల్లూరులో జరుగు మొన్న బంగారుపాళ్యంలో జరిగేదానికి, మరి చిత్తూ సత్తెనపల్లిలో జరిగేదానికి దేవినేని అవినాష్ కూడా వచ్చాడు ఆయన ఎమ్మటి. అంత దూరం వాళ్ళు ఇక్కడికి ఎందుకు రావటం? మీరు మీరు వస్తే మీ సెక్యూరిటీ మీతో తోడుగా ఉండాలి, ఎవరో ఐదు కార్లు అన్నారు, మీరు వాళ్ళని కూడా వేసుకోవచ్చు. ఆయన ఎమ్మట ఆయన అనుచరులు, అట్టాగే అంబటి వస్తే అంబటి అనుచరులు, సరే ఆయనంటే ఆ ఊరు అనుకుందాం. బంగారుపాళ్యంలో ఎవరు వస్తే వాళ్ళ అనుచరులు. పేరిని నానికి అసలు ఏమీ తెలియదు అంటే ఆ ఊరు చూడటం అదే పోస్ట్ అంట సత్తెనపల్లి ఆయన చెబుతాడు. అసలు మరి ఏంది వీళ్ళందరూ గురిగింజ సామెతలో చెబుతున్నారు, నాకు ఆ ఊరు అదే ఫస్ట్ టైం, నా మీద కేసు పెడతాం ఏంటి అని అంటున్నాడు ఆయన. ఏనాడు వెళ్ళలేదు కావాలి, మరి ఊళ్ళు తిరగని వాళ్ళు ఏం చేయని వాళ్ళు మీరు ఎమ్మెల్యేగా ఎట్ట పోటీ చేస్తున్నారు, మంత్రులుగా ఎట్ట చేశారు ఎన్నాళ్ళు? పేర్ని నాని గారు కృష్ణా జిల్లా అంటే కృష్ణా జిల్లా వరకే ఉండారు కావాలి, మరి ఇప్పుడు ఎందుకు పోతున్నారు మీరు గుంటూరు జిల్లాలు, నెల్లూరు జిల్లాలు, ఈ పల్నాడు జిల్లాల్లో ఎవరు వస్తే జగన్ ఎక్కడికి వెళ్తే అక్కడికి అందరం వెళ్ళాలని చెప్పి మీరు అంటున్నారు. కాకపోతే కొంతమంది కేసులు ఉన్నాయి కాబట్టి ఆగుతున్నారు, కానీ లేకపోతే మీరు కూడా పోయేవాళ్ళు అక్కడికి కూడా. వీళ్ళకి ఒకటే చెబుతున్నాం అండి, ఏ ఎక్కడికి వెళ్ళినా సరే జన సమీకరణ కోసం వెళ్తున్నాను. నిన్న అనిల్ యాదవ్ అసలు పబ్లిక్గా చెబుతున్నాడు, జనం రావాల్సిందే, ఎంతమంది జనాన్ని తీసుకుని డబ్బులు పంచేది కూడా నేను వైరల్ చేస్తున్నాను, డబ్బులు ఇచ్చేది కూడా వైరల్ చేస్తున్నారు. ఒక ఆయన కూర్చొని అందరికి డబ్బులు ఇస్తున్నాడు, అది కూడా వైరల్ చేస్తున్నారు. మీరు జనం వద్దు, ఇంతమంది వద్దని చెప్పేసి మీకు అధికారులు ఆంక్షలు పెడుతుంటే మీరు కావా పోండి పోండి తీసుకురండి అని చెప్పి మీరు అంటున్నారంటే మీకు అసలు లెక్కలేదు. వాళ్ళు వాళ్ళు అంతే అంటారు, మనం వెళ్ళిపోవాలి, మనం వెళ్ళి జగనన్నకి జనం వచ్చారని చెప్పి చూపియాలని చెప్పేసి అక్కడ ఉండాలి నాయకులు అందరు జన సమీకరణ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలండి?
ఇంకా జగన్ మాకు అది కల్పించలేదు ఇది కల్పించలేదు అని అధికార పక్షం మీద ఇరుసు పడతాం. పైపెచ్చి ఒక మాట మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి వాడుతున్నాడు. పెద్దిరెడ్డి అంట కొట్టాడంట ఎప్పుడో చంద్రబాబుని, చెప్పు తీసుకొని కూడా కొట్టాడని చూస్తున్నాడు.
అంటే అదే అది పెట్టుకుని మనసులో పెట్టుకుని ఈ రోజున అతన్ని మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
అసలు అది పెట్టుకొని మిథున్ రెడ్డిని చదువుకునే రోజులు అసలు జగన్మోహన్ రెడ్డి ఇంకా యాక్షన్ ఇక్కడ దాకంట కోపం ఇట్లా చేయి పెట్టి కూడా చూపిస్తున్నాడు గొంతు మీద. మరి ఇక్కడ దాకా ఉంది కావాలి ఆయనకు ఉందని చెప్పాడు కావాలి. పెద్దిరెడ్డి గారు జగన్ చంద్రబాబు క్లాస్మేట్ కాదు అని చెప్పి వాళ్ళ పెద్దిరెడ్డి గారు క్లాస్మేట్ ఒక ఆయన నిన్న పాండిచ్చేరిలో సెంట్రల్ యూనివర్సిటీలో పనిచేస్తారంట డీన్గా. ఆయన వచ్చి వాళ్ళ వైనంగా ఇవన్నీ చెప్పారు. అసలు ఆయనకి ఈయనకి పోటీ ఏంటండి? జగన్ చంద్రబాబు గారు ఎక్కడ, పెద్దిరెడ్డి గారు ఎక్కడ? అసలు ఆయన మొహమే ఈయన చూసి ఉండడు ఎప్పుడు కూడా. ఒక జిల్లా వాళ్ళు అన్న పేరే కానీ వాళ్ళ మొహం ఎప్పుడు చూసి ఉండడు అని ఆయనే చెప్తున్నాడు. అట్లాగే నువ్వెందుకు అట్లా చెబుతున్నావు అబద్ధాలు? పెద్దిరెడ్డి పోనీ కొట్టాడే అనుకో, ఎన్నాళ్ళు ఉంటాడు ఆయన? ఎన్నాళ్ళు నాడు ముఖ్యమంత్రి అయ్యాడు? ఆయన ముఖ్యమంత్రి అయింది అన్నాళ్ళు ఆంధ్ర ఇడిపోయినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉండాడు. మని ఆంధ్ర ఇడిపోయినప్పుడు మరి ఇన్నాళ్ళు ఊరుకొని ఇప్పుడు ఆయన్ని ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేశాడా? ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకున్నాడు? మీ స్కాములన్నీ గుట్టు బట్టు రట్టు అయిపోయినాయి. మద్యం స్కామ్ బాగా పీకలకు జుట్టుకుంది వీళ్ళకి. ఏం చెయ్యాలో తెలియక ఎప్పుడో పెద్దిరెడ్డిని కొట్టాడు అందుకని అరెస్ట్ చేశాడని చెప్పేసి ఇవాళ చంద్రబాబు గారి మీద ఇలాంటి నిందలు వేయటం మాత్రం మానలేదండి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి వయసుకు కూడా మర్యాద ఇద్దామని ఆయనకి ఏ కోశానా లేదు. ఎక్కడ అసలు ఇంతవరకు తండ్రితో స్నేహితుడు, తండ్రి వయసు ఉందో చిన్నప్పుడు నేను చూస్తానే ఉన్నాడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మంచి ఫ్రెండ్స్ ఇద్దరు, అందరికీ తెలిసేవాళ్ళు. ఒకప్పుడు ఇద్దరు కాంగ్రెస్లో ఉండేవాళ్ళే, మంచి ఫ్రెండ్స్. అలాంటి ఆయనకు కూడా నువ్వు వయసుకు మర్యాద ఇవ్వకుండా ఆ రకంగా తిడుతున్నావంటే కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి అసలు ఏందో మరి అమ్మ చూసి కూడా అబద్ధాలు చెప్పుకుంటా తప్పులు తడగ్గా మాట్లాడుతా అసలు జ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఎవరు పెట్టమన్నారండి? ఆయన ప్రెస్ మీట్ పెట్టకపోతేనే హాయిగా ఉంటుంది. ఏదో రెండు మాటలు నుంచొని మాట్లాడిపోతే బాగుంటుంది. ఆ కాగితం చూస్తాడు, అందులో తప్పులు అన్న తాత తాత అమ్మ అమ్మ అనుకుంటా వంద మాటలు చెప్పి ఆ జనాన్ని ఇంకా కన్ఫ్యూజ్లో ఏం చదువుతున్నాడో అర్థం కావట్లేదు అయ్యా మాకు. అందుకని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ పెట్టబాకు, నువ్వు ఇట్ట వెళ్ళాలి. మర్చిపోయి ఇవాళ ఆగస్టు ఒకటి మిథున్ రెడ్డి గారికి రిమాండ్, లాస్ట్ రోజు రిమాండ్ ఒక్కటి దాకే ఇచ్చారు. ఇస్తే ఈయన ఆగస్టు ఐదు ఆయన్ని ములాఖత్ అడిగాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి అది ఎట్లా సాధ్యమైంది? ఆగస్టు ఐదు ములాఖత్కి వెళ్ళాలని చెప్పి ఆయన మొన్నే చెప్పాడంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిపోయింది కేసులో ఎంత పొట్టు ఉంది, ఆయనకి ఎందుకు ఇవ్వరనేది నీకు ముందే తెలుసు. తెలిసే నువ్వు ఆగస్టు ఐదు అడిగావు ఆయన్ని. ఏం మేమందరం అయితే అనుకోలే, ఎంపీ కదా ఆయనకి ఏమన్నా బెయిల్ ఇస్తారేమోలే బయటకు వస్తాడు అనుకున్నాం. మేమైతే ఇంత నెగిటివ్గా ఉండా కూడా ఎంపీ సిట్టింగ్ ఎంపీ రామచంద్రారెడ్డి గారి పలుకుబడి ఎంత ఉంది కదా వాళ్ళకి అసలు, అందుకని చెప్పి బయటకు వస్తారేమోలే వాళ్ళు అనుకున్నాం. కానీ ఆయన ఐదో తారీఖే అడిగాడంట. అంటే ఉంటాడని తెలుసు నీకు. ఇలాంటి నీకు గుట్టు మీ అందరికీ తెలుసు, అది ఎంత డీప్గా వెళ్ళిందో ఇవాళ మద్యం స్కాము ఎంత మందిని పట్టుకొచ్చి వాళ్ళు కూడా కొత్త ఆయన ఎవరు బెహ్రాన్ అని చెబుతున్నారు.
ఆయన్ని కూడా పట్టుకొచ్చారని చెబుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళందరూ నలభై మంది ఉంటే అందులో ఒక్కొక్కళ్ళని తీసుకొస్తుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట చెబుతున్నారు. మరి నేను డబ్బులు ఎక్కడ పదకొండు కోట్లు మాకు తెలియదు అన్నారు. మరి సీజ్ చేసిన డబ్బులు ఎడ తెలిసిన సిట్టు వాళ్ళకి ఎవరు చెబుతారు? కళ్ళ దేవుడు కనపడుతుంది, మీ వాళ్ళు చెబుతూనే కదా వాళ్ళకి తెలిసేది ఆ పదకొండు కోట్లు ఉండయి అని. ఎవడో ఒకడు మీలో రాజకాశిరెడ్డి ముందు చెప్పానన్నాడు, తర్వాత నేను చెప్పలేదు అని చెప్పి పోలీసులు ఇట్టన్నాను. పోయి డబ్బులైన పదకొండు కోట్లు ఎవడు పెడతాడు ఉచితంగా, ఎవరు ఆడబెట్టి తీసుకురండి అవి సీజ్ చేసి ఈజీ ఈడీ ఆక్రమించుకుంటుంది కదా, సీజ్ చేస్తారు కదా. అందుకని చెప్పి పదకొండు కోట్లు ఎవడు పెట్టడు, ఏమన్నా వెయ్యి కాదు పదేళ్ళుగా పోనీ ఒక పది లక్షలు కాదు పెడతానికి పదకొండు కోట్లు డబ్బులు అంటే మామూలు విషయం కాదు. కాబట్టి వీళ్ళందరూ కూడా దీన్ని ఎక్కడ చిక్కారంటే చిక్క బాగా చిక్కారు వీళ్ళు. కాళ్ళు లేక కాదు, కాలం కాలం వీళ్ళకిట్ట కర్మ చేసి చేతే ఊరు కర్మ వదిలిపెట్టదు మిమ్మల్ని. మీరు ఎన్నైతే అరాచకాలు చేశారో లిక్కరు, ఇంకా ఇప్పుడు అసలు ఆయన మద్యం స్కామ్ ఏంటి, మద్యం స్కామ్ ఏమైంది అసలు, ఇది స్కామ్ ఎట్టయిద్ది మాకు అని చెబుతున్నాడు. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా నిన్న ఇవాళ చెబుతున్నాడు మరి స్కాము ఎట్టయిద్ది మద్యము అసలు ఇప్పుడు అమ్మకాలే లేవు, ఇల్లు ఇల్లు తిరిగి ఇంటి డోర్ డెలివరీ చేస్తున్నారు మద్యం అన్నాడు. మరి ఈయన పెడుతున్నాడేమో బాయిల్ని, మా ఇల్లు ఇల్లు డోర్ డెలివరీ, అది కూడా డోర్ డెలివరీ చేయించుకునే వాళ్ళు చేయించుకుంటారయ్యా. ఇప్పుడు అన్నీ వచ్చినాయి కదా, ఇవాళ కాలం మారింది, తినే ఫుడ్గా టిఫిన్ కూడా డోర్ డోర్ డెలివరీ చేస్తున్నారు. పాలు కూరగాయలు సమస్తం ఇవాళ ఇంట్లోకి అయ్యి కావాలంటే అన్నీ డోర్ డెలివరీ చేసినప్పుడు మద్యం చేస్తే తప్పేముంది? ఇంట్లో రాళ్ళ రాలేని వాళ్ళు ఉండేవాళ్ళు అవసరమైన వాళ్ళు చేయించుకుంటారు, తప్పేముంది? దాన్ని కూడా అమ్మకాలు లేక చేస్తున్నారంట. అంటే ఇప్పుడు ఈ ఫుడ్ అంతా అమ్మకాలు లేక ఫుడ్ వాళ్ళు చేస్తున్నారా, అమ్మకాలు లేక టిఫిన్లు అన్నీ కూడా ఇళ్ళకి తీసుకొచ్చిస్తున్నారా? కాబట్టి ఇవాళ అది కామన్ అయిపోయింది, బిజీ లైఫ్, ఎవరికి వాళ్ళు ఇద్దరు పనులు చేసుకునే వాళ్ళ ఇళ్ళలో అన్నీ ఇళ్ళకి వచ్చి డోర్ డెలివరీ ఇది కూడా చేస్తున్నారేమో. దానికి కూడా ఒక ఆంక్ష చెప్పాడు, ఇవాళ డోర్ డెలివరీ చేస్తున్నారు మద్యం. మీరున్నప్పుడు ఎంత అమ్మి కట్టారు మరి? పదిహేను ఏళ్ళ పాటు తాగుబోతే వాళ్ళ పాలసీలు అడ్డం పెట్టి డబ్బులు తీసుకొచ్చావు నువ్వు, వాళ్ళకి వాళ్ళు నువ్వు తాగాల్సిందే, తాగకపోతే ఎవడు కడతాడు ఆ డబ్బులన్నీ? ఈ మద్యం పాలసీ ఏమైపోద్దని మీరు అందరూ ఆ డబ్బులు మీ ఖజానాలో వేసుకున్నారు. మరి డీజిల్ పేమెంట్ అయితే గవర్నమెంట్ పోయాయి, ఆ డబ్బులు అటు కట్టేవాళ్ళు. ఇవాళ ఆ డబ్బులు అటు కట్టలేదనే కదా వీళ్ళందరూ కారాలు వచ్చి ఇవన్నీ చేసింది. కాబట్టి ఇంకా మద్యం స్కామ్ ఏంది, మద్యం స్కామ్ ఏందంటే మీకు మళ్ళీ అయితే మేము ఇళ్ళల్లో ఏదో చిన్న లైసెన్స్ తెచ్చుకొని మేము పెడతాం. మరి ఇక్కడ ఒకటి డిస్టిలరీ చిన్నది ఏదో పెట్టుకొని అది కూడా స్వయం ఉపాధి పథకం కింద ఇప్పుడు ఐదు ఐదు పది లక్షలు ఇస్తాను అంటున్నాడు ప్రధాని మోడీ గారు, పెట్టుకోండి ఆడవాళ్ళు అని అని. మరి మేము కూడా ఏదో ఒకటి పెట్టుకుంటామంటే అదే బాగుంది. ఇప్పుడు సౌకర్యం నీ చూసాక ఐడియా వచ్చింది, కానీ మళ్ళీ మీకు మళ్ళీ మేము జైళ్ళు బాలేములే అని అది ఊరుకున్నామయ్యా. కాబట్టి ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మద్యం స్కామ్ ఏంది లేకపోతే ఇదేందని అమాయకంగా అడగొద్దు. నువ్వు చేసింది ఎంత స్కామో, ఎంతమందిని ఇందులో ఇరికిచ్చావు, ఐఏఎస్ని, IT విద్యార్థుల్ని, వీళ్ళందరూ వీళ్ళ తెలివంతా కూడా నీ కెరీర్ నీకు డబ్బులు సంపాదించడానికి ఉపయోగించారని వాళ్ళు ఇళ్ళకు పోతే ఇప్పుడు ఈ అరెస్ట్ అయిన ఐఏఎస్లు వీళ్ళంటే వీడాళ్ళు తర్వాత సంగతి రాజకీయ నాయకులు, ఎందుకంటే వాళ్ళు లేచిన కాంచి రాజకీయం చేస్తారు, డబ్బులు ఉంటాయి. కాదు విచిత్రం ఏంటంటే రాజకీయ నాయకులే అక్రమ అరెస్టులు అక్రమ అరెస్టులు అంటున్నారు పట్టుకోగానే. వీళ్ళు అంటల్లా చదువుకున్న వాళ్ళు అనలా, మళ్ళీ వాళ్ళ తరఫున అసలు మాట్లాడేవాళ్ళు లేడు ముందు. అది అది వీళ్ళు గ్రహించారో లేదో కానీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే కేకలు పెడుతున్నారు, చెవిరెడ్డి అరెస్ట్ అయితే కేకలు పెడుతున్నాడు. మరి రజకసిరెడ్డి కానీ వీళ్ళ తరపున జనం ఎవరైనా సోషల్ మీడియా కానీ ఏదన్నా ఉందండి వాళ్ళకి? అసలు వాళ్ళ తరపున మాట్లాడేవాడు ఉండాడా? అయ్యో ఏంది నా తరపున మాట్లాడేవాళ్ళు లేరా? పిచ్చి మొహాలారా, మీరందరూ డబ్బులు సంపాదించి వాడి కోట్లు సంపాదించి మీరు ఇవాళ అసలు మీ తరపున మీరు ఎవరు అని గుర్తుపెట్టుకునే వాళ్ళు కూడా లేడు. ఎంతసేపు చెవిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడనే వాగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి కూడా మీడియాల ముందుకు వచ్చి. మీరు అందరూ అక్రమ అరెస్టులు అన్నారు. ఎప్పటికైనా వీళ్ళు ఎంత చదువుకొని వీళ్ళ చదువు ముప్పై ఏళ్ళ కెరీర్ని ఐదేళ్ల పాలకుల కోసం అడ్డం పెట్టి చెప్పినందుకు వీళ్ళని ఇంటికి పోయాక వీళ్ళ పెళ్ళాం పిల్ల ఒక్కరోజున వీళ్ళని జైల్లో ఉంటే చెప్పులు తెగేదా తన్నాలండి. వీళ్ళు చదువుకుంది ఏంటి, నీ నీకు పిల్లని ఇచ్చేటప్పుడు నీ మామ అత్త ఏం చేసి ఇస్తారు, వీళ్ళని చదువుకున్నారనే కదా మంచి ఫ్యూచర్ ఉంటుంది, వీళ్ళని చేసుకుంటే మంచి ఉద్యోగాలు చేస్తారని. మరి ఇంతసేట ఇంతసేట అన్యాయాలు అక్రమాలు చేస్తే ఇంకా భయం వచ్చి నాకేం తెలియదు అని చెబుతున్నాడు ఆడు కసిరెడ్డి అనేవాడు వచ్చి అసలు ఏం తెలియదు వాళ్ళు చెప్పమంటే నేను చెప్పాను, మళ్ళీ నాటకం ఆడుతున్నాడు. వీళ్ళందరూ ఇట్లా నాటకాలు ఆడి మీ చదువు వేస్ట్ అయిపోయింది, మీ నాటకాలు ఆడినా ఏం అవ్వదు. ఇవాళ మిథున్ అక్రమ అరెస్టులు ఏమో వీళ్ళు అంటాం రాజకీయ నాయకులు ఎవడన్నారు చేయని అక్రమంగా అరెస్ట్, అక్రమ కేసులు పట్టుకొని కూర్చుంటేనే తెలియదు, మర్చిపోయాను, గుర్తులేదు ఈ చెప్పమంటున్నాడు. ఇయే చదువుతున్నారు వాళ్ళు వచ్చి. కాకపోతే వాళ్ళ దగ్గర అన్ని ఆధారాలు, వాళ్ళ టెక్నాలజీ మొత్తం ఉంది కాబట్టి అన్ని ఆధారాలతో సహా ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టు కూడా వీళ్ళకి బెయిల్ ఇట్లా. లేకపోతే ఎందుకు ఈ సుప్రీంకోర్టు మీకు? మేము ఏం చేయపో సుప్రీంకోర్టు, ఈ సుప్రీంకోర్టు ఏమైనా చుట్టాలా? నీవు నీకు చుట్టముండాడు నిరంజన్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డికి చుట్టముండి ఆట ఆడిచ్చాడు అమరావతి రైతుల్ని యాభై కేసులు వేసి ఇప్పటికి మూడు రాజధానులు తేలకుండా నువ్వు ఆట ఆడిచ్చావు నువ్వు అక్కడ నిరంజన్ రెడ్డి అని ఆయన్ని పెట్టుకొని ఆ రకంగా చేసావు నువ్వు. నీ బెయిల్లు నీది వచ్చిన సునీతాది వచ్చిన ఎవరు వచ్చిన కేసులు అదిం పట్టి తొక్కి పట్టావు. కానీ ఇప్పుడు అలా కాదుగా, ప్రభుత్వం కేసు వేసింది వదిలేసింది, వాళ్ళు ఏదన్నా తీర్పు చెప్పని అనుకుంటుంది. ఇవాళ న్యాయస్థానాలు కూడా ఇవాళ అందరూ మేల్కొన్నారు. వాళ్ళ హైకోర్టులో కూడా చెబుతున్నారు జడ్జీలు ఎవరైనా సరే పారదర్శకంగా ఉండాలి, మీరు అందరూ కూడా ఎన్నాళ్ళు ఏం చేసి అక్రమ కేసులు పెడితే మీరు అన్నీ చూసి అరెస్ట్ చేసి అరెస్ట్ను సమర్థించండి అని చెప్పి పోలీసులకు కూడా చెబుతున్నారు. కాబట్టి వాళ్ళ జైళ్ళు కేసులు అన్నీ మేల్కొన్నాయండి. ఇవాళ మేల్కొన్న ఎవరికాళ్ళు చక్కగా ఉంటున్నారు. వాళ్ళకి న్యాయస్థానాలు కూడా మీరు అనుకున్నట్టు వాళ్ళు డబ్బులు ఇస్తే ఒక రకంగా డబ్బులు ఇవి అమ్ముడు పోతున్నాయని మీరే చెప్పుకుంటున్నారు ఒకప్పుడు. ఎందుకంటున్నారంటే ఇన్నేళ్ళు పదకొండేళ్ళు నువ్వు బెయిల్ మీద పదేళ్ళు తిరుగుతుంటే అనుకోక ఏం చేస్తారు నిన్ను. కాబట్టి అట్లా అనుకునే దానికి కూడా ఆస్కారం లేకుండా సిబిఐ వాళ్ళు కూడా రంగంలో దిగి జగన్మోహన్ రెడ్డి గారి పాత కేసులు కూడా తిరగదోడాలని మేము అందరం కోరుకుంటున్నామండి. ఇట్లాంటి వాళ్ళు రోడ్ల మీద అసలు తిరగకూడదు, అభివృద్ధికి ఆటంకం ఆంధ్రప్రదేశ్ కానీ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.